రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, బ్యాడిగ మార్కెట్ గురించి వివరణ అయితే ఇవ్వడానికి వచ్చాను అన్నమాటగా. ముందుగా Arjun vlogsను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆరు వేల నూట డెబ్బై మూడు బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది బ్యాడిగ మిర్చికి, బ్యాడిగ మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధరలు డబ్బీ ఇంకా రేట్ అయితే పెరగలేదనే చెప్పుకోవాలి. ఈరోజైతే టాప్ అండ్ టాప్గా ఇరవై ఆరు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మళ్ళీ వచ్చేసి ఇరవై నాలుగున్నర ఒక లాటు, ఇరవై రెండు ఒక లాటు, ఇరవై ఒకటి ఒక లాటు, మిగతావన్నీ కింద డౌన్కి వచ్చినాయి అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే రేట్స్ ఇరవై పైనే నడిచినాయి అనమాట. ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల అయితే డీలక్స్ క్వాలిటీలో మంచి సైజు కార్పెంట్ కలర్ ఉంటే ఆ రేట్ అయితే పోవడం జరుగుతుందన్నమాట. ఎవరైనా రైతులు ఈ రేట్స్కి అమ్మదలుచుకున్న రైతులైతే మీరు వెళ్ళి అమ్ముకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది అవసరం నిమిత్తం చాలామంది అమ్ముతున్నారు. ఎందుకంటే ఈరోజు కూడా రైతులతో మాట్లాడడం జరిగింది, బ్యాడిగి వెళ్ళిన రైతులతోన. అలాగే ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు అయితే కాస్త ఒక మేలని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక ఐదు వందలు అయితే పెరగడం జరిగిందనమాట. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదిహేడు వేలు ఒక లాట్ అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. బ్యాడిగ ఏసీలోన ఇదే రేట్సే నడుస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంచి deluxe quality two zero four three పదకొండు వేల నుంచి స్టార్టింగు పద్నాలుగు వేలు పదహైదు వేలు అయితే పోవడం జరుగుతుందన్నమాట. టాప్ అండ్ టాప్ ఉంటే పదహారు నుంచి పదిహేడు వేలు అయితే పోవడం జరుగుతుంది. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఇది పదహైదున్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం ఉంది కదండి, అంటే two zero four three segment అనమాట. Six two six three elite four double six వెనక ముందు ఉంటాయి అనమాట. ఇవి రెండు చూసుకున్నట్లయితే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఎందుకంటే కొంచెం క్వాలిటీ అనేది తక్కువగా ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ కడ్డీ అయితే ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే మంచి కార్పెంట్ కలర్ ఉండి అయితే పోవడం జరిగిందనమాట. మళ్ళీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి సెకండ్ క్వాలిటీలు చూసుకుందామండి. డ డబుల్ డి రేట్ చెప్పుకున్నాక డబుల్ డి రేట్ అయితే ఈరోజు ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే సెకండ్ క్వాలిటీలు చూసుకుందామండి. ఇప్పుడు ఎనిమిది వేల నుంచి స్టార్టింగు పదమూడు వేలు పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ రకాలు అనమాట. కడ్డీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి స్టార్టింగు పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి రేట్ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు ఆరు వేల నుంచి ఎనిమిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఐదు వేల నుంచి ఎనిమిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. కాస్త కూస్త టూ జీరో ఫోర్ త్రీనే కాస్త డిమాండ్ అయితే ఉందన్నమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఐదు నుంచి ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. తేజ చూసుకున్నట్లయితే బెస్ట్ పన్నెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదివేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇవి వచ్చేసి ఒక సంచి రెండు సంచుల లాట్లు వివరాలు అనమాట. ఎందుకంటే ఎక్కువగా రాదు, మన నాన్ ఏసీ సరుకు వచ్చినప్పుడు మనకు రేట్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే టెండరు ఇప్పుడు డబ్బీనే మంచి క్వాలిటీ ఉన్నా కూడా ఇరవై ఐదు వేలు పోయే సరుకు కూడా పదమూడు వేలు రాయొచ్చు. ఎందుకంటే వాళ్ళు సరిపోతే రైతులు ఇస్తారు, లేకుంటే వెనక్కి వేస్తారులే అన్న అపోహతో ఈ రేట్స్ అయితే వేయడం జరిగిందనమాట. ఎందుకంటే రైతులందరికీ తెలుసు అనమాట, ఇవి రేట్స్ అనేవి తక్కువగా పోతున్నాయి, మనం మార్కెట్కి ఎందుకు వెళ్ళాలి అని ఈ నెలంతా పోకుంటున్నారనమాట. ఈ మొన్న మార్కెట్కి ఈ మార్కెట్కి చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి ఐదు వేల బస్తాలు అయితే తక్కువగా రావడం జరిగిందనమాట. రేట్లు అయితే నో చేంజ్ అనమాట. ఎందుకంటే మార్కెట్ అయితే స్లోగానే నడుస్తుందనమాట. ఇక డీలక్స్ రకాలు అయితే మనకు కడ్డీ కానీ డబల్ డీ కానీ డబ్బీ కానీ ఇవి పద్దెనిమిది వేల కాటి నుంచి ఇరవై ఐదు వేలు అయితే పోవడం జరుగుతుంది. అలాగే ఈ లాలీ ఈ చిన్న చిన్న రకాలు ఉన్నాయి కదా, గుంటూరు ఇవన్నీ చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు వేల లోపలే పోతున్నాయి అనమాట మంచి డీలక్స్ క్వాలిటీలో. ఇక త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఫోర్ డబల్ వన్ త్రిమూర్తి చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే సీడ్ కాన్స్టెన్సీ అంతా కారానికి వెళ్ళడం జరుగుతుంది. అందులో వచ్చేసి మెయిన్ ఎక్కడెక్కడ సరుకు అనేది దొరికేస్తుంది అనమాట. గుంటూరు మార్కెట్ యార్డ్లో కూడా ఏసీలో మార్కెట్లు కూడా ఓపెన్ అయినాయి. మనం చూసుకున్నట్లయితే అక్కడ కూడా సీడ్ కాన్స్టెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి చాలామంది అక్కడే అమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే ఏసీలోన చాలామంది పెట్టినారు. ఏసీలో పెట్టిన తర్వాత రేట్స్ అనేవి డౌన్ అయిపోయినాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక నెల కింద ఉన్న రేట్స్ ఇప్పుడు ఐదారు వేల నుంచి పదివేల వరకు డౌన్ అవ్వడం జరిగిందనమాట. ప్రతి ఒక్క దాంట్లోనూ డౌన్ అయింది. ఒక double five three one two zero four three తప్పనిచ్చి అన్ని డబ్బీ కడ్డీ లావు రకాలు చిన్న రకాల్లో కూడా రేట్స్ అనేవి చేంజ్ అయినాయి. లావు రకాల్లో ఐదు నుంచి ఎనిమిది వేలు పదివేలు అయితే పెరుక్కున్నాయి రేట్స్, అంటే తగ్గినాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఇవన్నీ చూసుకున్నట్లయితే రెండు నుంచి నాలుగు వేలు అయితే తగ్గడం జరిగింది. కడ్డీ రకాలు చూసుకున్నట్లయితే రెండు నుంచి ఎనిమిది వేల వరకు అయితే తగ్గడం జరిగింది. డబ్బీ చూసుకున్నట్లయితే ఐదు నుంచి పదివేల వరకు డౌన్ అయినాయి. ఎందుకంటే ముప్పై ఐదు వేలు పోయేవి ఇప్పుడు పదివేలే పోతున్నాయి, ఇరవై ఐదు వేలే పోతున్నాయి, సారీ ఇరవై ఐదు వేలు అట్లా పోతున్నాయి. చాలామంది అమ్మడానికి సమ్మకంగా లేరనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది రైతులు విత్తన సాగులో ఉన్నారనమాట. ఇప్పుడు చాలామంది ఈ సాగు చేస్తున్నారు. అయినా థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇప్పుడు సాగు చేయాలని రైతులు అయితే నిర్ణయించుకున్నారన్నమాట. ఇప్పుడు ఏరియా కొద్దీ చాలా వానలు అయితే పడినాయి అనమాట. ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల లోపలైతే వానలు అయితే పడినాయి. ఇప్పుడు గత ఇరవై రోజుల నుంచి ఎక్కడ చుక్క వర్షం అయితే లేదనమాట. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు అనమాట. మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కానీ ఇటు నుంచి మనకు డబ్బీ మిరప సాగు గురించి కానీ, కడ్డీ మిరప సాగు గురించి కానీ, టూ జీరో ఫోర్ త్రీ గురించి కానీ, సీడ్స్ గురించి కానీ వీడియోలు తీయాలనుకున్నాను అనమాట. నా ఛానల్కు సపోర్ట్ చేసినట్లయితే నేను మరిన్ని వీడియోలు తీసి మీకు షేర్ చేయగలను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.